సార్, ఇది ఏ రకం వరి సార్? అంటే దీనికి మీరు ఏదైనా ఫర్టిలైజర్స్ వాడుతున్నారా?
అమ్మ, ఇది సేంద్రియ వ్యవసాయంలో చేసే వరి అమ్మ.
హ్మ్.
ఇది జీరా సాంబర్ అనే రకము.
హ్మ్.
కొంచెం ఆలస్యంగా నాటినాం మేము, నిన్న మొన్న నాటినాము, అంత ఇంకా పెరగలేదు. దీనికి మేము దుక్కిలో ఘనజీవామృతం వేస్తాము.
హ్మ్.
తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం ద్రవజీవామృతం పారిస్తాము మొత్తంలో పోసి. తర్వాత పుల్లటి మజ్జిగ, తెగుళ్ళను బట్టి కషాయాలు. మామూలుగా మా వరి చేనుకు తెగుళ్ళు రానే రావట్లేదు.
హ్మ్.
తెగులుకు మేము ఏమి చేయాల్సిన అవసరం మాకు వరి చేను మాకేం కల్పిస్తలేదు.
హ్మ్.
ఆరోగ్యంగా పెరుగుతుంది, గింజలు గట్టిగా ఉంటాయి. మాకు ఒక ఎకరా 5 కుంటలు వేసినాం.
హ్మ్.
మాకు ఎకరాకి ఇది 70 కేజీల బ్యాగులు 40 బ్యాగులు వస్తున్నాయి. 36 నుంచి 42 దాకా వస్తున్నాయి.
40 బ్యాగ్. హ్మ్. ఇది పంట ఎప్పటికొస్తది సార్?
ఎక్కువ వరి పంట 120-130 రోజుల పంట, 4 మంత్స్.
ఓకే. ఓకే.
చాలా నాణ్యమైంది దేశవాళీ రకం జీరా సాంబార్ అని.
హుహు. హ్మ్.
మీరు చూడండి, ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం చేసినాం కనుక ఈ నాచు అప్పుడే నిండా పొలం నిండా నాచు పెరిగేసింది అన్నట్లు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఫర్టిలైజర్ వేసే దాంట్లో ఈ విధంగా పెరగదు. దుబ్బులు కూడా వస్తాయి దీని ఎమ్మటి కొంతకాలం అయినాక. ఇది మేము లేటుగా నాటినాం కనుక చిన్నగా ఉన్నది.
హ్మ్.
ఫర్టిలైజర్ అలాంటిది ఏం వేయం మేము.
ఓకే.
సుభాష్ పాలేకర్జీ కృషి పద్ధతి ద్వారా పండిస్తాం.
హ్మ్. పండిస్తారు. ఓకే.
మంచి పంట వస్తుంది, బాగుంటుంది.